కింద ఉత్త 10,000 కడితే 1,00,000 రూపాయలు ఇచ్చాం. 3 లక్షలు 30,000 కడితే 3 లక్షలు ఇచ్చాం. రైతులకి కరెంట్ ఉంటే, మోటార్ ఉంటే డిప్రిసియేషన్ కింద 90% సబ్సిడీతో ఇచ్చాము. ఇప్పుడు కూడా ఇస్తున్నాం. గతంలో 5 ఏళ్ళు మర్చిపోలేరు, రైతులకి డిప్రిసియేషన్ లేదు. ఈ 5 ఏళ్ళు ఈ మొత్తం స్టార్ట్ చేశాం.
3 నెలల్లో కంప్లీట్ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాదని అడుగుతున్నాం. మరి ఈ రాష్ట్రం సస్యశ్యామలం చేయాలంటే ముందు చూపున్న మా చంద్రబాబు నాయుడు కాదని అడుగుతున్నాం. మరి నీవు చేసింది ఏం జగన్మోహన్ రెడ్డి? ఈ రైతులకు పచ్చి మోసం చేసావా లేదని చెప్పు. ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తాం, నీళ్ళు ఇచ్చావా? ప్రతి ఇంటికి త్రాగునీరు అందిస్తామని చెప్పి అందించావా? ఈరోజు ఈ రాష్ట్రం, ఈ పశ్చిమ ప్రాంతం అన్ని రకాలుగా వెనుకబడిపోయి ఉంటే, కేవలం తాగునీళ్ళు లేక, మంచినీళ్ళు లేక ఇతర గ్రామాలకు వలస వెళ్తుంటే, ఈ ఆదోని ప్రాంతం బాగు చేస్తాను, ఈ ఆదోనిలో కలెక్టర్ తెస్తాను, ఐఏఎస్ తెస్తాను, మెడికల్ కాలేజ్ తెస్తానని చెప్పావు. నువ్వు తెచ్చిన మెడికల్ కాలేజ్ ఏందయ్యా అది? కేంద్ర ప్రభుత్వానికి అనుమతి ఉందా? కేవలం కమిషన్ల కోసం, కకృతి కోసం నువ్వు అనుమతులు లేకుండా మెడికల్ కాలేజీని నువ్వు ఇక్కడ స్టార్ట్ చేస్తే, ఆ మెడికల్ కాలేజీకి కంప్లీట్ చేయడానికి మా చంద్రబాబు నాయుడు గాని, మా ఎమ్మెల్యే గారు కానీ, మా లోకేష్ అన్న గారి కేంద్ర ప్రభుత్వం అన్ని అనుమతులతోనే త్వరలోనే ఆ మెడికల్ కాలేజీ కూడా ప్రారంభించడానికి అన్ని విధాలుగా ఈరోజు చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఆర్డీఎస్ కెనాల్ని వేదవతి ద్వారా నానంతపల్గానికి ప్రతి ఎకరాకు నీరు ఇచ్చే విధంగా కూడా ఈరోజు మేమంతా కూడా ప్రతిసారి కూడా ఎన్నిసార్లు కలిసినంతసారి మా పశ్చిమ ప్రాంతం వెనుకబడింది, వేదవతిని కంప్లీట్ చేయండి, మా మండలానికి ప్రతి మండలానికి ప్రతి ఎకరాకి నీరు ఇవ్వండి అని చెప్పి కూడా మేము లోకేష్ అన్న గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గాని, పవన్ కళ్యాణ్ కానీ, ప్రధానమంత్రి మోడీకి కానీ ఈరోజు మేము జాతీయ ప్రాజెక్టులకు గుర్తించి ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని చెప్పి ఈరోజు చేస్తున్నాం. కాబట్టి అలాగే వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిన ఈరోజు చూస్తున్నాం, సాగునీరు లేదు, తాగునీరు లేదు, బిందు సేద్యం లేదు, అన్ని రకాలుగా మోసం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా కూడా దించాలని కక్షతో 151 సీట్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి అధో పాతాళానికి తొక్కిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. కానీ అందుకే మీరు 11 సీట్లు పడిపోయారు. కానీ మీరు నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరించండి, ఏదైనా ఉంటే సలహాలు ఇవ్వండి. కానీ మీరు కేవలం నిరంతరం ప్రజలు రెచ్చగొట్టే విధంగా కులాలు రెచ్చగొట్టి, మతాలు రెచ్చగొట్టి విధ్వంసం చేసి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా విధ్వంసం చేశారు. మళ్ళీ అదే పద్ధతిలో పోతున్నారు. కాబట్టి మిమ్మల్ని ఎవరు నమ్మే స్థితిలో లేరు. మీరు అధికారంలోకి ఎప్పుడూ రారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అన్ని రకాలుగా బాగు చేసే ఒకే ఒక్క నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారి సహకారంతో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈరోజు మేము దిగ్విజయంగా పూర్తి చేయడానికి ఈరోజు ఆయన సహకారం కోరి ఎన్నిసార్లైనా కూడా ఢిల్లీకి తిరిగి నిధులు సేకరించి ఈరోజు ప్రతి ఎకరాకి సాగునీరు, ప్రతి ఇంటికి తాగునీరు, ప్రతి ఒక్క రైతుకి అన్ని రకాలుగా వ్యవసాయ పనిముట్లు అయితేనేమి, బిందు సేద్యం అయితే, ట్రాక్టర్లు అయితేనేమి అన్ని రకాలుగా అందించే ఘనత మా చంద్రబాబు నాయుడు. కాబట్టి మీకు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలంటే మీరు మా నాయకుడిని ఎప్పుడు కూడా ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా, గౌరవ పెద్దలందరికీ, ముఖ్యంగా నారంతపల్లిలో రైతు సోదరులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వెళ్తా ఉంది, ఈ దేశానికి తిండి దొరుకుతా ఉంది. అటువంటి రైతులందరినీ కూడా కేంద్రంలో నరేంద్ర మోదీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పెద్దపీట వేసి బలవంతులను చేయాలా, వాళ్ళ పంటలకు ఏదైనా నష్టం జరిగితే భరోసానివ్వాలా, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలా అనేటువంటి ఉద్దేశంతో
50 కట్టాలి. 5 హెచ్పీలకి 11. స్వర్గీయ తారక రామారావు గారు గ్రహించి రైతుకు కేవలం 50 రూపాయల్లోనే కరెంట్ ఇవ్వాలని దేశంలో ఎక్కడ లేని విధంగా జీవో తెచ్చి రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిన మహానుభావుడు మన తెలుగు జాతి ముద్దు బిడ్డ స్వర్గీయ తారక రామారావు గారని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. సూపర్ 6 పథకాలను ఈరోజు మరొక పథకం అమలు చేస్తున్నాము. ప్రతి రైతుకు ఏడాదికి 20,000 ఆర్థిక సాయం ఇస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు ఈరోజు ఈ పథకాన్ని అమలు చేస్తున్నారని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. 46,38,838 లక్షల మందికి రైతుల అకౌంట్లలో అన్నదాత సుఖీభవ నిధులు జమ చేస్తున్నాము. పిఎం కిసాన్ స్కీమ్ కింద మొదట విడత 7,000 ఈరోజు జమ చేస్తున్నాము. రైతే రాజు, రాజే రైతు. ఆ రైతు సంక్షేమాన్ని డ్రిప్ ఇరిగేషన్ రైతు సోదరులకి, ఎస్సీ ఎస్టీ సోదరులకి 100% ఉచితంగా ఈ దేశంలోనే ఎక్కడైనా ఇస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే మన తెలుగుదేశం అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇతరుల రైతుల సోదరులకు 90% స్కీమ్ ఇస్తున్నాం, సబ్సిడీ స్కీమ్ ఇస్తున్నాము. అదేవిధంగా 68 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని రైతు సోదరుల నుంచి
ఇప్పుడే పిఎం గారు స్టార్ట్ చేశారు. వారణాసిలోన ఆయన పిఎం కిసాన్ అనే ప్రోగ్రాంతో రైతులకు మొదటి విడత కింద 2,000 రూపాయలు, అదేవిధంగా దాంతోపాటు మన తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ, ఎన్డీఏ గవర్నమెంట్ అన్నదాత సుఖీభవ అనే పేరుతోన 5,000 రూపాయలు మొదటి విడత కింద, ఈ రెండు కలిపి ఇప్పుడు దాదాపుగా మన నియోజకవర్గంలో 18,722 మంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రాం ద్వారా మీ రైతులకు లబ్ధి చేకూరుతుంది. అదేవిధంగా నాగనాథనల్లి గ్రామంలోన 1053 మంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవ అనేది మీకు అందరికీ పడుతుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా అనే కార్యక్రమాన్ని చేపట్టి దాదాపుగా ఆయన 13,500 మాత్రమే ఇచ్చారు. అంటే పిఎం కిసాను అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి కూడా కేవలం 13,500 మాత్రమే ఇచ్చారు. కానీ ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మోడీ గారు వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు దాదాపుగా ఒక్కొక్క రైతుకి 20,000, కౌలు రైతులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి 20,000, అంటే కేఈవై దాంట్లోన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు వస్తుంది. అదేవిధంగా కూడా అంటే ఎవరైతే కౌలు చేస్తారో వాళ్ళకి రెండు విడతల్లోన 20,000 వస్తుంది. అంటే ఒక లాస్ట్ అక్టోబర్లోన 10,000 వస్తుంది, అదేవిధంగా జనవరిలోన 10,000, కౌలు రైతులకి 20,000. నార్మల్గా రైతులకైతే ఇప్పుడు ఒక్కొక్క విడత కింద 3 విడతలు వస్తుంది. ఒకటి మేలో, అంటే ఇప్పుడు ఆగస్టులో వచ్చింది, యాక్చువల్గా మేలో ఇవ్వాల్సింది, కొన్ని అనివార్య కారణాల వలన ఆగస్టులో విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా 7,000, నెక్స్ట్ అక్టోబర్లోన 7,000 వస్తుంది, అదేవిధంగా జనవరిలోన 4,000, అంటే మొత్తం కలిపి 20,000 వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా హ్యాపీగా ఉంటాడనే ఉద్దేశంతోన చేస్తున్నాం. ఎందుకంటే గత చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు ఎన్ని మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారని చెప్పి వైసీపీ వాళ్ళు ఎంతో మంది అంటున్నారు. ఈరోజు మేము సూపర్ 6 అనే దాన్ని దాదాపుగా ఈరోజు రైతు భరోసా అనే ఏదైతే వైసీపీ వాళ్ళు చెప్తున్నారో అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని ఈ రోజు స్టార్ట్ చేశాం. అదేవిధంగా రేపు ఆగస్టు 15న మహిళలకు అందరికీ ఉచిత బస్సు ప్రయాణం, ఏదైతే ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వము ఏదైతే హామీలు ఇచ్చామో వాటన్నిటిని కూడా నెరవేర్చడానికి, ఎందుకంటే ఈరోజు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు అందరికీ తెలుసు ఏ విధంగా ఉంది అనేది. అయినా కూడా తల్లికి వందనం అనేది ప్రతి ఒక్క తల్లికి వాళ్ళకి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఈరోజు డబ్బులు వేసిన ఘనత మా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇచ్చిన మాట తప్పకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎక్కడెక్కడో తిరిగి ఎన్నో దేశాలు తిరిగి పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఎందుకంటే అంత పెద్ద ఆయన, దాదాపు 74 సంవత్సరాలు ఉండే పెద్ద ఆయన ఈరోజు అన్ని దేశాలు తిరుగుతున్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు. మనం చదువుకునే పిల్లలకి ఉద్యోగ అవకాశాలు రావాలని చెప్పి ఎంతో తిరుగుతున్నా ఈరోజు వైసీపీ వాళ్ళు ఎన్నో మెయిల్స్ పెట్టి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేసిన ఘనత వైసీపీ వాళ్ళది. నిజంగా సిగ్గుపడాలి వైసీపీ వాళ్ళు. మొన్ననే నారా లోకేష్ గారు చెప్తున్నారు, వైసీపీ వాళ్ళు పెట్టిన ఈమెయిల్స్ సింగపూర్ లో ఉండే అధికారులు చూపించారు, ఇట్లాగా పెట్టారు అని. ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడులు వస్తే మనకు ఖచ్చితంగా ప్రతి పిల్లవానికి ఈరోజు చూస్తున్నాం, గ్రామాల్లో అయితేనేమి టౌన్లో అయితేనేమి చదువుకునే పిల్లలకి ఎక్కడ కూడా సరైన ఉద్యోగ అవకాశాలు లేకుండా పోతున్నాయి. ఈరోజు ప్రతి రైతు కూడా కష్టపడి ఒక పూట అన్నం తింటాడో లేదో తెలియదు కానీ తన పిల్లల్ని మంచి చదువులు చదివించుకోవాలి, మంచి ఉద్యోగాలు సంపాదించాలి అని చెప్పి వాళ్ళు ఎంతో కష్టపడి ఈరోజు పిల్లల్ని చదివిస్తుంటే ఈ వైసీపీ వాళ్ళు చేసే కుట్రలు ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనమందరం కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా సరే ఇచ్చిన మాటను ఖచ్చితంగా అమలు చేసి తీరుతాది అనే దానికి ఇదే ఎగ్జాంపుల్. కాబట్టి మనమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడుండే పెద్దవాళ్ళు అందరూ కూడా ఆశీర్వాదం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని మీరు గట్టిగా సమర్థించండి. ఇంకా రాబోయే కాలంలోన ఖచ్చితంగా ఏవైతే హామీలు ఇచ్చామో వాటన్నిటిని కూడా నెరవేర్చే బాధ్యత ఇక్కడ ఉండే లీడర్లు అందరం కూడా తీసుకుంటాము స్థానికంగా. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వలన ఎమ్మెల్యే గారు రాలేకపోయారు. అదేవిధంగా మీనాక్షి అన్న గారు వచ్చి వెళ్ళిపోయారు, వేరే అర్జెంట్ పని ఉందని చెప్పి. కాబట్టి మేమందరం కూడా ఖచ్చితంగా ఆదోని నియోజకవర్గం అభివృద్ధికి అందరం కూడా పాటు పడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇది రైతు ప్రోగ్రాం కాబట్టి నేను ముఖ్యంగా రైతులకి రెండు విషయాలు చెప్పాలి. అమ్మ, ఇక్కడ చాలా సబ్సిడీ కార్యక్రమాలు ఉన్నాయి, సబ్సిడీ పథకాలు ఉన్నాయి. ఇప్పుడే మన సోదరులు కూడా చాలా మంది కూడా ఏ ఏ పథకాలు వచ్చాయని చెప్పి కూడా చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా రైతులు ఇక్కడ నాగనాథనహಳ್ಳಿ గ్రామంలోన నాకు తెలిసి 90% మంది రైతులే ఉన్నారు. ఉన్నారా లేదమ్మా? అందరూ రైతులే కదా. కాబట్టి మీ రైతులు ఉండే ఇది ఇక్కడ గవర్నమెంట్ ప్రధానమంత్రి పథకాలు అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు అయితేనేమి ఏ ఏ ఉన్నాయో వాటన్నిటిని కూడా తెలుసుకొని గవర్నమెంట్ ఏమైనా సబ్సిడీ స్కీములు ఉన్నాయా లేదా అని తెలుసుకునే కనీస బాధ్యత రైతులు మీ అందరిపైన ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దాంట్లో భాగంగా ఉత్తమ సాగునీటి యాజమాన్యం, అదేవిధంగా 90% సబ్సిడీ బిందు సేద్యం. ఈ ఊర్లో ఎంతమంది బిందు సేద్యం పాటిస్తున్నారో నాకు తెలియదు కానీ చాలా చోట్ల పెదకడబూరు అయితేనేమి, ఇంకా మిగతా పెదకడబూరు మండలంలో అయితే చాలా మంది వాళ్ళందరూ కూడా 90% వాళ్ళు ఈ బిందు సేద్యం పైన ఆధారపడి ఉన్నారు. ఎందుకంటే మనకి వర్షాభావం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి దీనివల్ల పంటలు ఎక్కువగా పండించుకునే అవకాశం వస్తుంది. అదేవిధంగా సబ్సిడీ పైన మేలైన విత్తనాలు ఇస్తారు. అదేవిధంగా ఉద్యాన పంటల్లో ఉత్పత్తి నాణ్యత పెంపు. ఎందుకంటే ప్రతి రైతు తెలుసుకోవాల్సింది ఏమంటే ఇంకా మనం పాత పద్ధతులే పెట్టి పండిస్తాము అంటే కష్టం. మనం కూడా మారాలి. మనం గవర్నమెంట్ మనకి ఏవైతే ఉచిత పథకాలు అవన్నీ ఇస్తుందో వాటన్నిటిని కూడా తీసుకోండి. మీకు అవగాహన లేకపోతే ఒకసారి మీరు కూడా ఆఫీసర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా చాలా విషయాలు మీకు చెప్తారు. కాబట్టి వీటన్నిటిపైన మీరు దృష్టి పెట్టవలసిందిగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ యొక్క సూపర్ 6 పథకాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారంతో గౌరవనీయులు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇవాళ రైతులకి 2000 చొప్పున ఇచ్చిన మాట ప్రకారంగా కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 5,000 రూపాయలు జమ చేసి ప్రతి ఒక్క రైతుకి 7,000 రూపాయలు ఈరోజు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు దర్శి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు ఇవాళ దాన్ని బ్యాంక్ అకౌంట్లోకి స్విచ్ ఆన్ చేసి వేస్తారు. ఇలాగే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర మంతా కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్రం మొత్తం మీదుగా దాదాపు 45 లక్షల మందికి ఇవాళ రైతులకి లబ్ధి జరుగుతూ ఉంది. దాని నిమిత్తము మన ఆదోని నియోజకవర్గంలో కూడా దాదాపు 18,700 పైచిలుకు రైతులకు ఆదోని నియోజకవర్గంలో కూడా జమ పడుతుంది. ఈ ఊర్లో 1053 అంటే దాదాపు 77 లక్షల సార్ ఈ ఊర్లో పడేది 73 లక్షల రూపాయలు ఈ గ్రామ రైతులకి ఇవాళ ఎన్డీఏ కూటమి రైతులకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే 4,000 రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పిన ఆ ఎలక్షన్లో ఆనాటి చెప్పిన కూటమి నాయకత్వము గెలిచిన నెక్స్ట్ మంత్ ప్రమాణ స్వీకారం చేసిన నెక్స్ట్ మంత్లోనే అంతకు ముందు 3 నెలలది 1000 1000 రూపాయలు ఎక్స్ట్రా చేసుకుంటూ 4,000 కలిపి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన నెక్స్ట్ మంత్లోనే 7,000 రూపాయలు పెన్షను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత చాలామంది హేళన చేశారు, అమ్మఒడి ఈలేరు అని కూడా చాలా మీమ్స్లో కానీ ట్రోల్ చేసిన మాట వాస్తవమే. ఆ రోజు ఎలక్షన్ క్యాన్వాస్లో మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు, ఇవాళ ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయాన్ని మరి ఈరోజు ప్రజానీకానికి అందరికీ గుర్తు చేస్తున్నా. రాష్ట్రం దివాలా తీసింది, ప్రతి ఒక్కరికి సంక్షేమము సంపదని సృష్టించి సంక్షేమాన్ని అందిస్తానని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలోనే గ్యాప్ సంపద మొత్తం ఖాళీ అయింది. ఇవాళ ఆయన చేస్తున్న ప్రయత్నాలు, ఆయన పడుతున్న కష్టము ఆంధ్రప్రదేశ్ సంపద పెంచి ఆ సంపదని పేద ప్రజలకి పంచాలనే ఒక దృఢ సంకల్పంతో ఇవాళ ఆయన కార్యాచరణ అనేది కొనసాగిస్తున్నారు. దీనికి మద్దతుగా భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కూడా ఆంధ్ర రాష్ట్రం మీద సంపూర్ణ సహాయ సహకారాలు ఇవాళ ప్రధానమంత్రి గారు కూడా మన రాష్ట్రానికి అందిస్తున్నారు. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి ఒక్క విషయంలో ముఖ్యమంత్రి గారు వెన్నంట ఉండి ఆయనకి తోడ్పాటు ఉంటూ పైన కేంద్రంతో ఏవేవి రావాలనేది కూడా ఆయన వంతు కృషి కూడా ఇవాళ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఆలోచన చేసుకోవాలి. ఒక సంవత్సరం క్రితం ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండింది, ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలా ఉందనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి శాంతి భద్రతలు ఇవాళ కంట్రోల్లో ఉన్నాయి. అలాగే నిత్యం సంక్షేమము జరుగుతూ ఉంది. అలాగే ఇంకొక సంవత్సరం అయిన తర్వాత ఆదాయం అనేది ఇంకా పెరుగుతుంది కాబట్టి రాష్ట్ర అభివృద్ధిలో కూడా ఖచ్చితంగా రోడ్స్ అయితేనేమి ఏవైతేనేమి కూడా ఖచ్చితంగా జరుగుతాయని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నా. ముఖ్యంగా ఈ సభ వేదిక అది కరెక్ట్ కాకపోయినా కానీ గౌరవనీయులు మన ఎమ్మెల్యే పార్థసారథి గారికి కూడా మేము చెప్పడం జరిగింది. నానాతల్లి రోడ్డు డనాపురం వరకు చాలా అధ్వానంగా ఉంది. గౌరవనీయులు పార్థసారథి గారికి కూడా చెప్పినప్పుడు ఆయన కూడా ఇమీడియట్గా రెస్పాన్స్ అయ్యి ఆ యొక్క రోడ్డుని కంప్లీట్ చేద్దామని మాకు చెప్పడం జరిగింది. ఈ ఒక్కటి శుభవార్త మీ నాగనాథల్లి ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు దాని మీద వర్కౌట్ చేసి ఈ రోడ్డు ఏపిద్దామని ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. దేవుణ్ణి ప్రార్థిస్తాం. ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. ఈ రోడ్డు రావాలంటేనే నరకంగా ఉంది. మొన్న మేము ఈ సుపరిపాలన తొలిగాళ్ళకు కార్యక్రమానికి నేను ఇక్కడికి వచ్చింటే మోటార్ సైకిల్ నరకం చూసి ఎమ్మెల్యే గారికి చెప్తేనే ఆయన రెస్పాండ్ అయినారు, వేద్దామని చెప్పారు. ఇది నానాతి అల్లి గ్రామ ప్రజలకి ఇది మంచి శుభవార్త అవుద్ది. కానీ కొద్దిగా టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా అయిద్ది. అలాగే రైతులు ఇప్పుడే మన కృష్ణమ్మ చెప్పింది ఏవేవి రైతు సబ్సిడీలో ఏవేవి అన్నీ వస్తాయో ఆ పాప క్లిష్టంగా చెప్పింది. కాబట్టి మీరందరూ కూడా ప్రభుత్వము ఇటువంటి స్కీములు సంక్షేమాలు ఇచ్చినప్పుడు దాన్ని మీరు కూడా అందిపుచ్చుకోవాలి. వ్యవసాయ అధికారుల దగ్గరికి పోవాలి. పోయి ఇట్లా స్కీములు వస్తే ఇప్పుడు మీ ఊరు దగ్గర వస్తుంటే చూసాం, మీరు నెట్లేసి అది ఏం ఇరిగేషన్ సార్, అది నర్సరీ ఇరిగేషన్, ఇట్లా చాలా దానికి ప్రభుత్వమే చాలా వరకు మీకు మద్దతు కానీ సహాయ సహకారాలు అందిస్తుంది. దయచేసి రైతులందరూ వ్యవసాయ అధికారులు కూడా మీరు కూడా కొద్దిగా క్యాంపులు పల్లెటూరులో క్యాంపులు పెట్టి చేస్తే కూడా కొద్దిగా మంచిగా ఉంటుంది అనేది నా ఒక ఆలోచన సార్, సూచన. అది మీరు ఎట్లా, ఎందుకంటే వాళ్ళల్లో మార్పు తేవాలి కొద్దిగా వస్తే. ఇప్పుడు చూడండి ఎంత సబ్సిడీలు వస్తున్నాయి, మేలైన విత్తనాలు ఇస్తున్నారు. ఇప్పుడు ఆ పిల్లోడు విజయకృష్ణ నరేంద్ర మోడీ గారు ఏదో ఏందప్ప అది నువ్వు చెప్పింది, ఇట్లా అంత పైన కేంద్రము రాష్ట్రము వ్యవసాయం మీద ఇంత శ్రద్ధ పెట్టేటప్పుడు దాన్ని అవగాహన కల్పించాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల మీద, ప్రభుత్వ అధికారుల మీద కూడా ఉంటుంది. కాబట్టి అంతిమ లక్ష్యము రైతు రాజు కావాలనేది గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశయము. ఆ ఆశయాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మొట్టమొదటి నుంచి ఆయన రైతులకి ఎంత చూస్తారనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు. కాబట్టి ఆ యొక్క రైతు రాజు అయ్యేదానికి సహకరించాల్సిందిగా ప్రభుత్వ అధికారుల్ని అందరినీ కూడా వేడుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన నాగనాథల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కావాల్సిన పరికరాలు కూడా ఇచ్చాము. లాస్ట్ మార్చిలో కూడా వ్యవసాయ శాఖ ద్వారా కూడా మన మండలానికి దగ్గర దగ్గర 20 లక్షల రూపాయల దాకా కూడా లాస్ట్ మార్చిలో బడ్జెట్ అయిపోతుంటే కూడా ట్రాక్టర్ సామాన్లు అయితేనేమి, ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ అయితేనేమి, తైవాన్ స్పేర్లు అయితేనేమి ఈ విధంగా వ్యవసాయ శాఖ ద్వారా అందిస్తున్నారు. ఈ విధంగా సీజన్ స్టార్ట్ కాబట్టి ఈసారి మన మండలానికి కూడా దగ్గర దగ్గర ఒక 40-50 లక్షల దాకా సబ్సిడీ కూడా శాఖ వారు అందిస్తారు. అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు, ఈరోజు వ్యవసాయంలో మన ముఖ్యమంత్రి గారే విజన్ చాలా ముందు ఆలోచనతో ఉంటారు. అంతేవిధంగా డ్రోన్ టెక్నాలజీ కూడా ఎవరన్నా కానీ మన ఇంటి పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా ఈరోజు అందరూ సేద్యము, ఇంతకుముందు మామూలు పెట్రోల్ పంపులు వాడేవారు, దాని నుంచి తైవాన్ స్పేర్లకు వచ్చాం, తైవాన్ స్పేర్ నుంచి ట్రాక్టర్ స్పేర్లకు వచ్చాం, ట్రాక్టర్ స్పేర్ నుంచి ఇప్పుడు డ్రోన్ టెక్నాలజీకి వచ్చేసాం. అంటే ముందు ఆలోచన, మనం పక్క దేశాలతో కూడా పోటీ పడే విధంగా మన టెక్నాలజీ ఇంప్రూవ్ కావాలన్నది మన సీఎం గారి యొక్క ముఖ్య ఉద్దేశము. అందువల్ల ఈసారి కూడా మన మండలంలో 80% సబ్సిడీతో 4 డ్రోన్లు కూడా శాంక్షన్ అయినాయి. ఇంకా ఎవరన్నా మన గ్రామంలో ఉన్న యువకులు ఉత్సాహవంతులు ఉంటే కూడా మేము డ్రోన్ ట్రైనింగ్ కూడా ఇప్పించి, అది ట్రైనింగ్ దగ్గర దగ్గర మనకు 1,00,000 రూపాయల దాకా అవుతుంది. ట్రైనింగ్ కూడా వ్యవసాయ శాఖ తరఫున ప్రభుత్వం వారు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాము. ఇచ్చిన తర్వాత ఒక 5 మంది గ్రూప్గా ఏర్పడి 80% సబ్సిడీలో డ్రోన్ కూడా తీసుకొని, ఎందుకంటే ఈరోజు టైం అనేది చాలా విలువైనది కాబట్టి మన ఎక్కడైనా కానీ స్ప్రేయింగ్స్ అయితేనేమి మిగతా కూడా మన సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు కాబట్టి టెక్నాలజీ నేర్చుకుంటే మనకు ఎంతో ఉపయోగం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. నెక్స్ట్.